Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళు టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 10వ తేదీ మే నెల. ముందుగా మనము మొలకల చెరువు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయల విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 290 రూపాయల వరకు అయితే మొలకల చెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹290 top price in Molakalacheruvu tomato market. ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు అంగళ్ళ టమోటా మార్కెట్లో 30 కేజీల బాక్సు ప్రారంభ కాయల విషయానికి వస్తే క్వాలిటీ ఉండే కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 440 రూపాయల వరకు అయితే అంగళ్ళ టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹440 top price in Angallu tomato market. Okay friends, ఇవి ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.